తిరుమల శ్రీవారి ఆలయంలో కీలక ఘట్టాలకు రంగం సిద్ధమైంది. కొత్త సంవత్సరం ప్రారంభం వేళ భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాలకు నిర్ణయించారు. ఈ దర్శనాలకు సంబంధించి టోకెన్లు జారీ చేయనున్నారు. ఇదే సమయంలో జనవరి ఏడవ తేదీన కోయిల్ అల్వార్ తిరుమంజనం జరగనుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుండి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాల కోసం ఆన్లైన్ టికెట్లు నలభై నిమిషాల్లోనే పూర్తయ్యాయి. ఇక ఈ దర్శనాల కోసం ఆఫ్లైన్ టికెట్ల రాజీపైన టీటీడీ ప్రకటన చేసింది. వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాల వేళ జనవరి ఏడవ తేదీ కోయిల్ అల్వార్ తిరుమంజనం జరగనుంది. సాధారణంగా సంవత్సరంలో నాలుగు సార్లు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. ఉగాది అనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. జనవరి ఏడవ ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహిస్తారు. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రంగా కడుగుతారు. ఈ సమయంలో స్వామివారి మూల విరాట్టును వస్త్రంతో పూర్తిగా కప్పుతారు. శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షాళనం చేస్తారు. అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజలు, నైవేద్య కార్యక్రమాలు అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అనంతరం భక్తులకు సర్వదర్శనానికి అనుమతిస్తారు. జనవరి ఏడవ తేదీ కోయిల్ అల్వార్ తిరుమంజనం కారణంగా బ్రేక్ దర్శనాలు రద్దు చేయడంతో ఆరవ తేదీ సిఫార్సు లేఖలు స్వీకరించరని టీటీడీ వెల్లడించింది. ఇక వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి తిరుపతి తిరుమలలో సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లు జారీ చేయనట్లు టీటీడీ ఈవో శ్యామలరావు వెల్లడించారు. జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి మొదటి మూడు రోజులకు జనవరి తొమ్మిదో తేదీ నుంచి ఉదయం ఐదు గంటల నుండి ఒక లక్ష ఇరవై టోకెన్లు చేస్తామని, తదుపరి రోజుల ఏ రోజుకు ఆ రోజుకు ముందు రోజు టోకెన్లు జారీ చేస్తామని ఈవో తెలిపారు. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాలలో ఎనభై ఏడు కౌంటర్లు, తిరుమలలో నాలుగు కౌంటర్లు కలుపుకొని మొత్తం తొంభై ఒక్క కౌంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. టోకెన్లు లేని భక్తులకు ఈ పది రోజుల్లో శ్రీవారి దర్శనం ఉండదని తెలిపారు.